నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వేసవి మిద్దె తోటల్లో సాగు చేసుకునే పంటల వివరాలు, నాటుకునే పద్ధతులు, ఎండాకాలంలో మడులు సిద్ధం చేసుకునే విధానాలను వేసవి ప్రారంభంలో తెలుసుకున్నాం. అదే క్రమంలో ప్రస్తుత దశలో మొక్కల్లో అంతర్కృషి చేసుకునే విధానం, తక్కువ నీటితో మొక్కల పెంపకం, మడుల్లో తేమ శాతం తగ్గకుండా ఉండే ఉత్తమ పద్ధతులపై నిపుణులు రఘోత్తమరెడ్డి సలహాలు, సూచనలు ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో. వేసవిలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్న కొద్దీ మొక్కల ఎదుగుదలపై ప్రభావం చూపిస్తోంది. ఈ క్రమంలో మొక్కల మధ్య అంతర్కృషి చేసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి, అంతర్కృషిలో ఎన్ని పద్ధతులు ఉంటాయి, ఆ వివరాలను మిద్దె తోట నిపుణులు రఘోత్తమరెడ్డి గారి మాటల్లో తెలుసుకుందాం.
అంటే ఈ మార్చి మధ్య నుంచి ఏప్రిల్ మధ్య వరకు మనం మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో ఏమేం చర్యలు తీసుకోవాల్సి ఉంటుందో మనం ఈ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. మనందరికీ తెలుసు, ఇదివరకే మాట్లాడుకున్నాం. వేసవి కాలంలో నిరంతరాయంగా కూరగాయలు మనం పొందాలి అంటే లేదా ఉత్పత్తి చేసుకోవాలంటే మనం జనవరి ఫిబ్రవరి మధ్యలోనే అన్ని రకాల కూరగాయల్ని మనం విత్తనాలు నాటుకోవటం, నారు మొక్కల్ని నాటుకోవటం ఆ నెల రోజుల వ్యవధిలో పూర్తి చేయాలని మనం చెప్తూ వచ్చినాం. ఆ షెడ్యూల్ ప్రకారం చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం ఒక నెల రోజుల, నెల 15 రోజుల తోటలు అయి ఉంటాయి ఇప్పటికి. వంగ, బెండ, గోరుచిక్కుడు, టొమాటో, మిర్చి ఇట్లాంటి పొద జాతులన్నీ కూడా మనం విత్తి లేదా నారు మొక్కలు నాటుకుని ఓ నెల 15 రోజులు గడిచి ఉంటుంది. అవన్నీ కూడా ఇప్పుడు ఒక ఫీటు, సుమారు ఫీటు ఎత్తు పెరిగి ఉంటాయి. మీరు ఇప్పుడు ఈ వంకాయ మొక్కల్ని చూడండి. మనం ఇవి ఫిబ్రవరి మధ్య భాగంలో నాటిన వంగ మొక్కలు ఇవి. మైదాన ప్రాంతాల్లో కూడా ఈ ముండ్ల వంకాయను పండించేవాళ్ళు. పచ్చగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి. కాయల తొడిమెల మీద కూడా ముండ్లు ఉంటాయి, ఆకుల మీద కూడా ఈ విధంగా ముండ్లు ఉంటాయి. ఇవి ఈ విధంగా ఆకుల మీద కూడా పై భాగంలో అక్కడక్కడ ముండ్లు ఉంటాయి. ఈ ముండ్లు పశువులు, ఇతర జంతువులు మేయకుండా ఉండడానికి రక్షణ కోసం ఇవి ప్రకృతి ఏర్పాటు చేసుకున్నటువంటి ఏర్పాటు, ఈ ఆకుల మీద ముండ్లు ఉండటం. ఇది పక్కా దేశీ వంగడం, దేశీ వంకాయ విత్తనం ఇది. ఇప్పుడు మైదాన ప్రాంతాల్లో వ్యవసాయదారులు దీన్ని ఎవరు సాగు చేయటం లేదు. కారణం ఏమిటి అంటే ఈ ఆకులకు ముండ్లు ఉండటం వల్ల అంతర కృషి చేసేటప్పుడు కానీ, కాయలు తెంపేటప్పుడు కానీ ముళ్ళు కొంత ఇబ్బంది పెడతాయి కనుక చాలామంది రైతులు ఈ ముండ్ల వంకాయను సాగు చేయటం లేదు. కానీ ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఈ ముండ్ల వంకాయలు చాలా రుచిగా ఉంటాయి. అంచేత పెరటి తోటల వాళ్ళు, మిద్దె తోటల వాళ్ళు ఇట్లాంటి దేశీ వెరైటీస్ని సాగు చేసుకుంటే ఈ మొక్క లైఫ్ స్పాన్ కూడా ఎక్కువ కాలం ఉంటుంది. కొంచెం చీడపీడలు తక్కువగా వస్తాయి. మన వాతావరణానికి తట్టుకుని బాగా అభివృద్ధి చెందుతాయి, బాగా కాస్తాయి. అయితే ఇప్పుడు ఈ ఈ సమయంలో మిద్దె తోటల వాళ్ళు, పెరటి తోటల వాళ్ళు ముఖ్యంగా రెండు విషయాల మీద బాగా శ్రద్ధ పెట్టాలి. ఒకటి, మనం వేసవి పంటలు విత్తుకుని నెల 10 రోజులు గడిచింది కనుక ఇప్పుడు అంతర కృషి మీద శ్రద్ధ పెట్టాలి. అంతర కృషి అంటే ఏమిటి? మొక్కలు నాటిన తర్వాత నెల రోజుల వ్యవధి గడిచిన తర్వాత మొక్కల మొదళ్ళ దగ్గర మట్టి గట్టి పడుతుంది. మనందరికీ తెలుసు కదా, మొక్కల మొదళ్ళ దగ్గర మట్టి గట్టి పడితే మొక్కల వేర్లకు కూడా ఆక్సిజన్ అవసరం ఉంటుంది. మొక్కలు ఎంత కార్బన్ డైఆక్సైడ్ను ఆకుల ద్వారా శుద్ధి చేస్తాయో, ఆక్సిజన్ ఇస్తాయో మనకు, వాటికి కూడా ఆక్సిజన్ కావాలి. ఆ ఆక్సిజన్ వేర్ల ద్వారా అవి గ్రహిస్తాయి కొంత. కనుక మట్టి బిగుసుకుపోతే మొక్కల వేర్లకు ఆక్సిజన్ సరఫరా కాదు, ఆక్సిజన్ తీసుకోలేము. మట్టి బిగుసుకుపోకుండా మనము మొక్కల మొదళ్ళ మధ్య మనము నెల రోజులకు ఒకసారి అయినా సరే అంతర కృషి చేయాలి.
మొక్కల వేరు వ్యవస్థ దెబ్బతినకుండా అంతర్కృషి ఎలా చేసుకోవాలి, గుల్లబార్చిన మడుల్లో సేంద్రియ ఎరువులు వేసుకుంటే కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం.
తవ్వు కోలలు, తవ్వు పారలు కానీ, పళ్ళ దంతెలు కానీ వాడి మొక్కల మొదళ్ళ దగ్గర మట్టిని కాస్త గుల్లబార్చాలి. అయితే ఇట్లాంటి పరికరంతో మనం ఈ మొక్కల మొదళ్ళ దగ్గర ఈ మట్టిని కాస్త లూజు చేయడం, ఉద్దేశం లూజు చేయటం, మట్టిని కాస్త లూజ్ చేయటం. ఈ లూజ్ చేస్తున్నప్పుడు ఈ గుణపానికి మొక్కల వేర్లు తెగిపోకుండా కాస్త పైన పైన తవ్వుకోవటం అవసరం. మనం లోతుగా తవ్వితే మొక్కల వేర్లు తెగిపోయి మొక్కలు ఇబ్బంది పడతాయి. కూరగాయ మొక్కల అన్నింటి లైఫ్ సుమారుగా పొదజాతి కూరగాయల లైఫ్ స్పాను 4 నెలలు. అందులో 3 నెలలు చాలా యాక్టివ్గా ఉంటాయి. ఈ 3 నెలల్లో మనం 3 సార్లు అయినా సరే అంతర్కృషి చేసుకుని కాస్త పైపాటుగా మనము వర్మీ compost కానీ, బాగా మాగిన పశువుల ఎరువు కానీ మనం కాస్త పైపాటుగా కూరలో ఉప్పులాగా వేసుకుంటే సరిపోతుంది. ముందు మొక్కల మొదళ్ళ మధ్య ఉండే కలుపును మీరు కలుపు మొక్కలు ఏమీ లేకుండా కూడా తీసేసుకోవాలి. కలుపు మొక్కలు తీసేసిన తర్వాత ఇంకో పని ఏం చేయాలి అంటే, ఈ మొక్కల అడుగు భాగంలో ఉన్న పండు బారిన ఆకులు కింది భాగంలో ఉన్నాయి మటుకే ఇలాగ బాగా కిందికున్న ఆకులను ఇలా తెంపండి. మొక్కల మొదళ్ళ మధ్య కింది భాగంలో దట్టంగా ఆకులు ఉండటం వల్ల ఓ ప్రమాదం ఏమిటి అంటే పేను, తెల్ల నల్లి, పేను లేదా కాయతొలుచు పురుగులు అవన్నీ కూడా కాస్త అంటే గాలి వెలుతురు మొక్కల మధ్య ఆడకపోతే చీడపీడల అభివృద్ధికి అవకాశం ఉంటుంది. కనుక మొక్కల మొదళ్ళ మధ్య కూడా తగినంత ఎండ పడాలి, గాలి ప్రసారం కూడా జరగాలి. కనుక ఈ మొక్కల మొదళ్ళ అడుగు భాగంలో ఉండే కొన్ని ఆకులను పై మధ్య నుంచి పై ఆకులన్నీ ఇలా ఉంచుకోవాలి. ఈ కింద ఓ 4 ఆకులు తెంపేస్తే అప్పుడు ఈ మొక్కలన్నింటి మధ్య కూడా మీకు ఎండ పడుతుంది, గాలి ఆడుతుంది, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం మనం మొదళ్ళ మధ్య కల్పించిన వాళ్ళం అవుతాం. ఈ అంతర కృషి చేయటంలో కలుపు నివారణ ఒకటి ఉంటుంది. మట్టి లూజుగా ఉండటం వల్ల వేరు వ్యవస్థ ఎక్కువ అభివృద్ధి చెందుతుంది, వేరు వ్యవస్థకి ఆక్సిజన్ సరఫరా అవుతుంది. అదే సమయంలో మనం ఈ అంతర కృషి చేసి మట్టిని మొక్కల మొదళ్ళ కాస్త ఎగదోయటం వల్ల మొక్కల మొదళ్లకు సపోర్టు దొరికి ఇంకా వేరు వ్యవస్థ ఎక్కువ అభివృద్ధి చెంది మొక్కలు పెరిగిన తర్వాత గాలి దుమారాలకు పడిపోకుండా ఉంటాయి. నీరు ఇప్పుడు వేసవిలో నీటి అవసరం బాగా ఉంటుంది మొక్కలకు. మనం అంతరకృషి చేసి కాస్త మొక్కల మొదళ్లకు మట్టిని ఎగదోసి కాలువలాగా చేసినట్టయితే నీరు ఎక్కువ పడుతుంది, ఎండలకి నీరు ఎక్కువ ఆవిరైపోతూ ఉంటుంది. కనుక కొంచెం మనకు ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. అంతర కృషి చేయటంలో మనకు మొక్కలకు ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. కనుక ఈ మట్టిని అంతా కూడా మీరు ఇలాంటివి తీసుకుని సో కాస్త లూజ్ చేసి చుట్టూ ఇలాగ దున్నినట్టు, నాగలితో దున్నినట్టుగా పారతో మీరు ఇలాగ చేసినట్టయితే గుల్లబారుతుంది. వేర్లు ఏమి కాస్త దెబ్బ తినకుండా చూసుకోవాలి. మొక్క మొదలు దగ్గరకు వస్తారు కాస్త పైన పైన చేయండి, దూరంగా ఉంటే కాస్త లోతు కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా మడి అంతా కూడా లేదా బెడ్ అంతా కూడా ఈ విధంగా తవ్వుకున్న తర్వాత ఈ మట్టిని ఇప్పుడు చేత్తో సో ఇలాగా కాస్త ఈ మొక్కల మొదళ్ళకు సపోర్టుగా ఎగదోయాలి. చూడండి, ఇప్పుడు ఈ మొక్క చుట్టూ కూడా ఈ మొదలకు సో కాస్త అదనపు సపోర్ట్ ఇస్తున్నాం. ఈ చుట్టూ ఉన్న మట్టిని కూడా కాస్త మనం ఇలా అని ఈ చుట్టూ ఉన్న రౌండ్ మొక్కలకు కూడా మనం ఇట్లా వేసినట్టయితే ఇలాగ సపోర్ట్ ఇస్తాం, మొక్కలు ఒరిగిపోకుండా ఉండడానికి. సో ఇది ఉపయోగపడుతుంది.
ఎండాకాలంలో మొక్కలకు నీరు సకాలంలో అందించడంతో పాటు తేమని కాపాడుకోవడం కూడా చాలా అవసరం. మరి మిద్దె తోటల్లో మొక్కలకు అంతర్కృషిలో భాగంగా తేమ శాతం తగ్గకుండా ఎలాంటి పద్ధతులు పాటించాలి, అదేవిధంగా వేసవిలో ఏర్పడే చీడపీడలను ఎలా అరికట్టాలి, ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం.
అంతరకృషి అయిపోయిన తర్వాత పైపాటుగా కొద్దిగా ఎరువు వేసుకోవటం అవసరం. మనం రసాయన ఎరువులు వాడకూడదు కనుక కేవలం సహజ సిద్ధమైన ప్రకృతి ఎరువులే వాడతాం కనుక బాగా మాగిన లేదా చివికిన పశువుల ఎరువు కూడా వాడుకోవచ్చు పైపాటుగా. పైపాటుగా అంటే కూర వండేటప్పుడు ఇలాగ కాస్త ఉప్పు మసాలాలు పైన వేస్తారు కదా, ఆ మాదిరి అంతే. ఎందుకంటే మనం ఈ నారు నాటడానికి ముందే మట్టిలో తగినంత ఎరువు అప్పుడే కలుపుకున్నాం కనుక ఇప్పుడు నెల 15 రోజులు అయింది కనుక ఇవి నాటి మొక్కలు నాటి కాస్త పైపాటుగా కొంచెం స్వల్పంగా తేలికగా అందే ఎరువు మనం ఇస్తే బాగుంటుంది. తేలికగా అందే ఎరువులలో ఏముంటాయంటే బాగా మాగిన లేదా చివికిన పశువుల ఎరువైనా కూడా తొందరగానే మొక్కలకు సారాన్ని అందిస్తుంది. లేదా వర్మీ compost ను కొంచెం ఈ మొక్కలు ఈ తవ్విన మట్టి ఈ కాలువల్లో కాస్త వేసి మనం పైపాటుగా వేసి ఇప్పుడు కలుపుకోవాలి. ఈ వర్మిని సో ఇప్పుడు మొక్కల మొదళ్ళ మధ్య కాస్త వేసుకుందాం. మొక్కలు ఆరోగ్యంగా బలంగా పెరుగుతాయి. ఈ బలంగా పెరిగిన మొక్కలు రోగ నిరోధక శక్తిని తట్టుకొని ఉంటాయి, మనకు తెలుసు కదా అందరికీ. సో అందువల్ల సో ఈ విధంగా పైపాటుగా కాస్త ఇవి ఎరువును వేసుకోవటం. సో ఒకసారి ఇలా వేసుకున్న తర్వాత మామూలుగా ఇలా చేతి వేళ్ళతో మీరు ఇలాగ మట్టిని కాస్త ఇలాగ మట్టిలో కలపాలి. ఈ లూజ్ మట్టిలో వర్మిని కూడా సో ఇలాగ మీరు చేత్తోని సో ఇలాగంటే అంత మట్టిలో కలుస్తుంది. ఈ ఎరువు వేసుడు అయిపోయిన తర్వాత మరి ఇది వేసవి కాలం కదా, వేసవి కాలంలో నీరు ఎక్కువ ఆవిరైపోతూ ఉంటుంది ఎండలకి. వేసవిలో నీటి ఎద్దడి కూడా ఉంటుంది. నీటి ఎద్దడి నుంచి కొంత మనం నీరును ఆదా చేసుకోవాలనుకుంటే ఈ మొక్కలు ఈ అంతర్కృషి అంతా అయిపోయిన తర్వాత ఎరువు వేసుకున్న తర్వాత ఆకులు, ఎండుటాకులు, తోటలో రాలిన రకరకాల ఎండుటాకులని రకరకాల ఆకులు ఏవైనా వేసుకోవచ్చు. కొద్దిగా వేపాకు వేయటం వల్ల ఏమిటంటే మట్టిలో శిలీంద్ర సంబంధమైన తెగుళ్ళు రాకుండా ఉండడానికి, అంటే మనం వేప పిండి వేయవలసిన అవసరం కూడా తప్పుతుంది. కనుక ఇప్పుడు ఈ వేప ఆకులను కొద్దిగా పలుసగా ఈ కాలువలల్లో మొత్తం ఇలాగ పలుసగా వేసేసుకోవాలి. నీటి తేమ ఆవిరి కాకుండా చూస్తుంది.
రెండవది, భూమిలో శిలీంధ్రాలు, హానికారక శిలీంధ్రాలు డెవలప్ కాకుండా కూడా చూస్తూ ఉంటుంది. ఈ పంట అయిపోయే లోపు మనం రోజు వాటర్ స్ప్రే చేస్తాం కదా ఈ ఆకుల మీద. ఈ పంట అయిపోయేలోపు ఈ ఆకులు కూడా కుళ్ళి చక్కటి ఎరువు అయిపోయి మట్టిలో కలిసి ఈ మట్టి కూడా చాలా ఆరోగ్యవంతమైన మట్టి తయారవుతుంటుంది. చివరి చర్య, అంతర కృషిలో చివరి చర్య ఏం తీసుకోవాలంటే పెస్ట్ కంట్రోల్ కోసం, అంటే ఆకులు అడుగు భాగాన పేను చేరే అవకాశం ఉంటుంది. పేను నివారణకు మనం కాస్త వేప నూనె స్ప్రే చేసుకోవాలి. ఇలాంటి స్ప్రేయర్లు మంగళ షాపుల్లో వాడతారు కదా, అలాంటి స్ప్రేయర్లు షాపుల్లో దొరుకుతాయి. పై భాగాలు కూడా విడిగా అమ్ముతుంటారు. ఏదైనా సీసాకు మనం బిగించుకోవచ్చు. దీంట్లో ఈ లీటర్ బాటిల్లో కాస్త వేప నూనె, షాపుల్లో వేప నూనె కూడా దొరుకుతూ ఉంటుంది. 1500 ppm వేప నూనె మంచిదని చెప్తూ ఉంటారు మనకి వ్యవసాయ శాస్త్రవేత్తలు. అంచేత ఇలాంటి బాటిల్స్ కొనుక్కొచ్చుకుంటే ఇది ఒకటి ఉంటే చాలు. మిద్దె తోట, పెరటి తోటల వాళ్ళకు పెద్దగా ఏ మందులు అక్కర్లేదు. ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. వేప గింజలను దంచి పేస్ట్ చేసి దానిలోంచి నీళ్లు కలిపి తీసుకొని కూడా మనం తయారు చేసుకోవచ్చు. వేపాకుతో కూడా మనం ఇలా రసం తీసుకోవచ్చు. ఇది కాస్త లీటర్ నీళ్లకు 5 ml సుమారు, కాస్త ఎక్కువ తక్కువైనా ప్రమాదం లేదు, పోసుకుని మనం ఈ ఆకుల అడుగు భాగాన పేను ఉన్నా లేకున్నా ఒకసారి కాస్త సో మనం ఇట్లాగా ఈ స్ప్రే చేసుకోవటం. అడుగు భాగాన పేను ఉంటుంది కనుక మీరు ఇలా పైన కొడితే పెద్ద ఫలితం ఉండదు. ఇక్కడ ఈ చివుళ్ళ దగ్గర ఇట్లా పైన కొట్టాలి, కానీ మిగతా ఆకులు అన్నీ అడుగు భాగాన ఇలా ఆకులను లేపి చూసుకుంటూ ప్రతి దానికి కూడా మనం ఇలా కొట్టుకోవాలి. అన్ని ఆకులు అడుగు భాగాన. ఈ మొదలు కింది నుంచి పైదాకా మొదలు కూడా ఏమీ తడిసేటట్టుగా చేసుకోవాలి. సో దీంతో అంతర కృషికి సంబంధించిన చిట్ట చివరి పని కూడా పూర్తవుతుంది. నారు నాటిన నెల తర్వాత అంతర కృషి చేయాలి. చేస్తే ఓ నెల రోజులు ఇవి చాలా ఏ ఇబ్బంది లేకుండా వీటి పెరుగుదల ఉంటుంది. కాపు కూడా, మొదటి కాపు కూడా పూర్తి కాపు కాసి ఉంటాయి. ఓ 20 రోజుల్లో, 25 రోజుల్లో ఇప్పుడు ఈ మొక్కలు చక్కగా కాపు కాసి కోతకు సిద్ధంగా, మనకు ఆ కాయ ఉత్పత్తిని తెంపుకోవడానికి సిద్ధంగా ఉంటాయి ఇంకొక 25 రోజుల్లో. ఇది మనం పొదజాతి కూరగాయలన్నింటికీ లేదా తీగ జాతులకు ముఖ్యంగా అన్ని ఈ రెండు ఆకుకూరల కంటే మనం ఇలా అంతర కృషి పెద్దగా చేసేది ఏముండదు. అవి చాలా చిక్కగా ఉంటాయి, మనం మధ్యన తవ్వాల్సిన అవసరం లేదు. అవి స్వల్పకాలికాలు.
ఈ విధంగా మనము బీర, బెండ, సోర వీటన్నిటికి కూడా మనం ఈ విధంగా అంతరకృషి చేసి ఇటువంటి చర్యలు తీసుకున్నట్టయితే మనం మొక్కలు ఆరోగ్యంగా పెరిగి దృఢంగా ఉండి వాటి జీవితకాలం మొత్తం కూడా మనకు మంచి ఉత్పత్తిని, ఆరోగ్యవంతమైన ఉత్పత్తిని మనకి ఇస్తాయి. ఈ వేప నూనెను స్ప్రే చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త కూడా ఏమిటంటే, మీరు సాయంత్రం వేళల్లో వేప నూనె స్ప్రే చేయటం మంచిది, ఉదయం వేళల్లో చేయకపోవడం మంచిది. ఉదయం వేళల్లో పూల తేనె కోసం తేనెటీగలు తిరుగుతూ ఉంటాయి మొక్కల మీద కనుక మనం ఉదయం వేళల్లో చేయకూడదు, సాయంత్రం వేళ మనం చేసుకున్నట్టయితే ఉంటుంది. ఉదయం అంతర కృషి చేసినట్టయితే సాయంత్రం మొక్కలకు మరునాడు సాయంత్రం, ఆ సాయంత్రం కాకుండా మరునాడు ఉదయం లేదా సాయంత్రం, అంటే ఒక 24 గంటలు అంతరకృషి చేసి మట్టి తవ్విన తర్వాత ఒక 24 గంటలు దాన్ని నీరు పెట్టకుండా ఉంచడం మంచిది. ఆ తర్వాత మళ్ళీ మొక్కలకు మనం నీరు పెట్టుకోవాలి హోస్ పైప్ ద్వారా కానీ. ఈ మందు వేప నూనె స్ప్రే చేసిన తర్వాత ఒక రోజు 2 రోజుల వరకు మొక్కల మీద నీరు స్ప్రే చేయకూడదు. అది వేప నూనె స్ప్రే చేసిన తర్వాత 4 రోజులకు మరొకసారి మళ్ళా స్ప్రే చేయండి. ఎక్కడైనా ఇంకా మిగిలిపోయిన పేను ఉంటే నశించిపోతుంది. ఇది ప్రధానంగా మనము పొదజాతి కూరగాయ మొక్కలకు చేయవలసిన అంతర కృషి యొక్క 5 చర్యలు ఈ విధంగా ఉన్నాయి. కనుక ఈ వేసవి ఈ నెల రోజుల్లో, రాబోయే నెల రోజుల్లో అన్ని కూరగాయ మొక్కలకు కూడా మనం ఈ విధంగా అంతరకృషి చేసుకుంటే వేసవిలో అన్ని రకాల కూరగాయలను మనం పండించుకోవచ్చు.